వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. వ్యతిరేక వ్యతిరేక బడ్జెట్ను, వ్యతిరేక బడ్జెట్ను, ప్రజలపై అధిక భారం మోపే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ను. నా పేరు పేర్ల నాగయ్య, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కు వ్యతిరేకంగా ఈరోజు బడ్జెట్ పత్రాలను ఇక్కడ తగలబెట్టడం అనేది జరిగింది. కేంద్ర ప్రభుత్వం అనేక రకాల వాగ్దానాలతోటి ఎన్నికల్లో గెలిచింది. ఈ బడ్జెట్లో మొత్తం కూడా జిమ్మిక్కులు, గారడి లెక్కలు చేసి మా ప్రజల్ని ఇంకా వంచడం కోసం తన ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. మొత్తం కూడా ఈనాడు విధంగా చూసుకుంటే మహిళా సాధికారత అని చెప్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మహిళా అభివృద్ధి కోసం ఏ మాత్రం కూడా నిధులు పెంచలేదు, కనీస పథకాలు కూడా ఇందులో ప్రవేశపెట్టలేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా మహిళా వ్యతిరేక బడ్జెట్ అని చెప్పి మేము నమ్ముతున్నాం. అదేవిధంగా నూటికి యాభై ఐదు శాతంగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా కనీస పథకాలు కానీ, కనీసం వాళ్ళకు ఒక ఉపాధి హామీ లాంటివి కానీ కల్పించకుండా మొత్తం కూడా బడ్జెట్ మొత్తం కూడా జిమ్మిక్కులు చేయడం అనేది జరిగింది. అందుకే ఇది ఖచ్చితంగా ప్రజా వ్యతిరేక బడ్జెట్ అని చెప్పి మేము స్పష్టంగా చెప్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో అంతో ఇంతో పేద ప్రజలకు మేలు జరుగుతుంది అనుకున్నటువంటి ఉపాధి హామీ పథకానికి కూడా ఈ బడ్జెట్లో ఏమాత్రం కూడా నిధులు కేటాయించలేదు. అదేవిధంగా ఈ దేశ మూల పురుషులైనటువంటి ఆదివాసీలకు సంక్షేమం కోసం కూడా ఎలాంటి పథకాలు కూడా ఇందులో ప్రవేశపెట్టకుండా మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి బడ్జెట్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అందుకే ఈ బడ్జెట్ని వ్యతిరేకించాలని చెప్పి మీ అందరికీ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బడ్జెట్కి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి అన్ని ప్రజా సంఘాల ఐక్యతను ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. లాల్ సలాం.